తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. వెన్నెల్లో మల్లిక నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఉత్తరం అడ్రస్ చేరుకుంది, కానీ అది తెరవలేదు. వైజయంతి ఇప్పుడు దాన్ని చింపి చదివింది. ఆ ఉత్తరాలు, పేపర్ కటింగ్స్, ఫోటోలు, టెలిగ్రామ్ విజయ్ జీవితంలోకి తొంగి చూస్తున్నట్లు సవివరంగా విషయాలు అర్థమవుతున్నాయి. అతను స్వప్న అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు కవల పిల్లలకి తండ్రి అయ్యాడు. తల్లి కుట్టు టీచర్గా ప్రారంభమైన వారి ఆర్థిక స్థితి విజయ్ తెలివితేటలతో పది సంవత్సరాలలో అంచెలంచెలుగా శిఖరాగ్రానికి ఎగబ్రాకింది. తనకి సంతోషం, సకల సౌభాగ్యాలు ఇచ్చే ఈ జీవితం పునాది అబద్ధం మీద ఆధారపడిందని తెలిసిన వెంటనే రిజైన్ చేశాడు. తనకు తెలిసిన అన్యాయం బయటపెట్టి ఆ కంపెనీ మూసివేసేలా పోరాడాడు. ఫలితంగా అతని సంసార జీవితం నాశనమైంది. భార్య ఆత్మహత్య చేసుకుంది. ఎటుగాని వయసులో ఉన్న ఆడపిల్లలు గువ్వ పిట్టల్లా తండ్రి మమత గూడులో ఈ లోకానికి భయపడి ముడుచుకుపోయి కూర్చుంటున్నారు. వైజయంతికి ఈ ఫైల్, ఉత్తరాలు, ఫోటోలు పెద్ద షాక్లా ఉన్నాయి. సిస్టర్ వచ్చింది. మేడం, అర్జెంటుగా బ్లడ్ తీసుకురావాలి అని వెళ్ళిపోయింది. వైజయంతి మళ్ళీ కారు తీసుకుని పరుగులు తీసింది. ఆ గ్రూప్ రక్తం ఎక్కడా దొరకలేదు. రమకి ఫోన్ చేసింది. ఒకతను పాతికేళ్ల కుర్రాడు, రమకి బంధువు, రక్తం ఇవ్వటానికి సిద్ధమయ్యాడు. వైజయంతి వెళ్ళి అతన్ని తీసుకువచ్చింది. అతడి నుంచి బ్లడ్ తీసే ఏర్పాట్లు చకచకా చేస్తున్నారు. వైజయంతి అతనికి హార్లిక్స్, ఫ్రూట్స్ పట్టుకురావడానికి పరిగెత్తింది. అవి ప్లాస్టిక్ కవర్లో తెచ్చింది. అతను రక్తం ఇవ్వటం పూర్తి అయింది. వైజయంతి అతనికి thanks చెప్పింది. అతను వద్దని మొహమాట పడుతున్నా బలవంతంగా ఫ్రూట్స్ తినిపించి హార్లిక్స్ తాగించింది. అతన్ని తీసుకెళ్లి ఇంటి దగ్గర దించి వచ్చింది. ఆమె వచ్చేసరికి ఆనందరావు గారు వచ్చి ఎదురు చూస్తున్నారు. ఆమె చేతిలో ఉన్న ఫైల్ చూస్తూ, చూశావా అమ్మా అన్నారు. ఆమె తల ఊపింది. అది చదివిన తర్వాత విజయ్ అంటే నాకు బాగా గౌరవం కలిగింది. అతన్ని తొందరపడి మాటలన్నందుకు చాలా బాధపడ్డాను. I am sorry Vijay, నా బాధ ఎంతసేపు నీ గురించి ఆలోచిస్తూ. పర్వాలేదు బాబాయ్, పొరపాటు పడటం మానవ సహజం అంది. విజయ్ ఇంకా ఇక్కడ ఎన్నాళ్ళుండాలి? క్రిటికల్ కండిషన్ దాటి రాగలిగితే మరొక వారం రోజులు. అబ్బా అన్నాడు. వైజయంతి ఫైల్ చూపిస్తూ, ఇది ఎలా దొరికింది బాబాయ్ అని అడిగింది. చెప్పానుగా ఒక మెడికల్ రిప్రజెంటేటివ్ అని. అసలు ఈ ఇంజెక్షన్స్ కుంభకోణం బయటికి రావటానికి అతనే కారణమని.
ఇంజెక్షన్స్ సప్లై చేసిన తర్వాత మరుసటి వారం వెళితే డాక్టర్ గారు ఆ ఇంజెక్షన్ ఇచ్చిన పిల్లల్లో ఒకరు చనిపోయారని, మరొకరు పక్షవాతంతో మంచం మీద పడ్డారని చెప్పారట. అతను కంపెనీకి ఉత్తరం రాస్తే అది విజయ్ దగ్గరికి వచ్చింది. రెండు వారాల తర్వాత మళ్ళీ ఇంకొకరు రిపోర్ట్ చేశారు. విజయ్ ఆఫీస్లో వారు అతన్ని ఆరా తీశారు. దాన్ని లేబొరేటరీ టెస్ట్కి పంపారు. రీసెర్చ్ అసిస్టెంట్ అందులో కలపాల్సిన మందుల్లో ఒకటి వేరే ఉందని, వేరే రియాక్షన్ చూపిస్తోందని రిపోర్ట్ రాశాడు. ఎక్కడైనా పొరపాటు జరిగిందా అని విజయ్ లేబొరేటరీలో ఎంక్వైరీ చేశాడట. అంతా బాగానే ఉంది అని తీసిపారేశారు. ఇలాంటి ఇంజెక్షన్స్ లక్షల్లో అందంగా ప్యాక్ అయ్యి దేశమంతా వెళ్ళిపోతున్నాయి. విజయ్ వేరే స్టేట్స్లో ఎంక్వైరీ చేయించాడు. రిపోర్టర్ బేసిస్ చాలా ఉన్న డాక్టర్లు బయట పెట్టడం లేదు. విజయ్కి రిపోర్ట్ అందింది. చీఫ్ మేనేజర్కి వెళ్ళి రిపోర్ట్ చూపించి అడిగాడు. ఆయన ఏదో సాకు చెప్పాడట. విజయ్ ఎంక్వైరీ మానలేదు. చివరికి అసలు సంగతి బయటపడింది. విదేశాల నుంచి తెస్తున్న అందులో కలపాల్సిన భాగాల్ని చాలా ఖరీదు పెంచేశారు. అసలు దాదాపు దొరకని పరిస్థితి వచ్చింది. ఫ్యాక్టరీ లాభాలంతా దాని మీదనే, ఎక్కువ టర్నోవర్ దానివల్లనే. దానికి దగ్గర అని ఒకరు సిఫార్సు చేసిన మన దేశంలో దొరికే మందు కలపసాగారు. కానీ దానిని శుద్ధి చేయాలి. అది ఎంత పాళ్లలో ఎలా చేయాలో ఎవరికీ అవగాహన లేదు. దాన్ని ఉన్నది ఉన్నట్లే కలిపేస్తున్నారు. ఇంజెక్షన్ రియాక్షన్ ఇస్తోంది. డాక్టర్లు కూడా ఫలానా ఇంజెక్షన్ వల్ల అని తెలుసుకోలేకపోయారు. ఇంజెక్షన్ తీసుకున్న వారం రోజుల లోపల రియాక్షన్ వస్తోంది. డాక్టర్లు రిపోర్టు చేయలేదు. మెడికల్ రిప్రజెంటేటివ్స్ దృష్టికి రాలేదు. పిల్లలు వ్యాధి పీడితులు అవుతున్నారు, చచ్చిపోతున్నారు. నీటి కాలుష్యమో వాతావరణ కాలుష్యమో అంటున్నారు. విజయ్ ధైర్యంగా ఇది బయటపెట్టినా అతని జీవితం అధికారం, డబ్బు అనే ఇనుప రథచక్రాల క్రింద కూరుకొని నలిగిపోయింది. విజయ్ ట్రైన్ యాక్సిడెంట్ రోజు బెంగళూరు వెళ్ళటానికి ఇద్దరు కూతుళ్లతో ట్రైన్ ఎక్కాడు. ఆ ట్రైన్లో ఆ రోజు ఎవరు ఎక్కారో, ఆ భోగిలో బయటపడిన వారెవరు అని ఆరా తీస్తే ఒక మా అమ్మ చెప్పింది. ఒకతను ఇద్దరు ఆడపిల్లలతో తమతో పాటు ఎక్కారు. అతని పేరు ప్రసాద్ అని, కూతుళ్ల పేరు రాధ, అనురాధ అని చెప్పింది. పెళ్లికి బెంగళూరు వెళ్తున్నాం అన్నాడు. పిల్లలు అసలు మాట్లాడలేదు. తండ్రిని ఆనుకుని కూర్చున్నారు. వాళ్ళు కూర్చునే నిద్రపోయారు. అతను దుప్పటి తీసి వారిద్దరికీ కప్పుతూ తనకి కప్పుకున్నాడు. ఒక అమ్మాయి బాత్రూంకి వెళ్ళడానికి లేచింది. తండ్రిని రమ్మని అడిగింది. ఇంకో అమ్మాయి అతని భుజం మీద తల ఆనించి మెడ చుట్టూ చెయ్యి వేసి నిద్రపోతోంది. నేను చూస్తుంటాను, వెళ్ళిరా అన్నాడు. ఆ అమ్మాయి లేచి భయం భయంగా వెళ్ళింది. ఇంతలో ఎదురుగా కూర్చుని ఉన్న అతను పెద్దగా ఒరేయ్ అని అరుస్తూ లేచాడు. ట్రైన్ స్పీడుగా వెళుతోంది. అతను వెళ్తుండగానే బాత్రూమ్ దగ్గరికి వెళ్ళిన అమ్మాయి మీద కిరోసిన్ గుమ్మరించటం, అగ్గిపుల్ల గీయటం జరిగింది. డాడీ అరుస్తోంది. మంటలు లేచాయి. కూతుర్ని అతడు పట్టుకోబోతుంటే జనం లాగారు. కొంతమంది నీళ్లు గుమ్మరిస్తున్నారు, కొంతమంది చైన్ లాగేశారు. అంతా కేకలు, ఏడుపులు. ఇంతలో పెద్దగా ప్రేలిన శబ్దం. గుండెలు బద్దలయ్యేంత, రక్తనాళాలు చిట్లేంత ఫట్ ఫట్ మని పేలుళ్ళు. అందరూ ఒరిగిపోయారు. తర్వాత ఏమైందో తెలియదు. అదృష్టవశాత్తు ఆవిడ చీకట్లో కొందరితో పాటు క్రిందకి దూకేసింది. దూకిన తర్వాత రైలు పెట్టే ఒక్క గజం కూడా పోలేదు. చూస్తుండగానే పక్కకి పడి దొర్లిపోయింది. వైజయంతి బాబాయి చెబుతుంటే ఎదురుగా కూర్చుని తను వింటున్నట్లే ఉంది. ఆ యాక్సిడెంట్లో విజయ్కి దెబ్బ తగిలింది. ఆ రెండో అమ్మాయి కూడా పోయి ఉంటుంది. ఆనందరావు గారు, విజయ్ నువ్వు ఎంతో మందికి అండ ఇచ్చావమ్మా. నువ్వు విజయ్ని ఇన్నాళ్ళు మా అందరికీ ఎదురు తిరిగి ప్రాణంలా చూడటం నిజంగా భగవంతుడే అతన్ని నీకు అప్పజెప్పినట్టుంది కదూ అన్నారు. వైజయంతి మాట్లాడలేదు. ఫైల్లో ఎదురుగా నవ్వుతున్న ఎనిమిది సంవత్సరాల పాప ఫోటో వంకే చూస్తోంది. అంత చిన్న వయసులోనే ఆ కళ్ళు మానవత్వానికి, కౌమార్యానికి ప్రతీకలా ఉన్నాయి. ఆ ముఖంలో మామూలుగా అందరి పిల్లల్లో సాధారణంగా కనిపించని ఆత్మవిశ్వాసం. వైజయంతికి ఆ ఫోటో చూస్తున్న కొద్దీ విజయ్ని ఇంకా ఇంకా గుండెల్లో గుడి కట్టి దాచేసుకోవాలని బలీయంగా అనిపిస్తోంది. నలభై ఎనిమిది గంటలు అత్యంత కష్టంగా గడిచాయి. విజయ్ ప్రాణగండంలోకి జారుతున్నప్పుడు అతను బయటపడటం కష్టమా అని అందరూ దిగులు పడుతున్నారు. అతనికి ఒక్కసారి ఒక్కసారి స్పృహ వస్తే బాగుండు. నువ్వెవరో నాకు తెలిసింది, నీ ధైర్యానికి నా జోహార్లు అని తను చెప్పగలిగే చిన్న అవకాశం తనకి దక్కుతుందా? తనెవరో తెలియకుండానే అతను ఒక జ్ఞాపకంగా మారిపోతాడా? ఆ నలభై ఎనిమిది గంటలు వైజయంతికి తన చుట్టూ వంద ఉరితాళ్లు బిగిస్తున్నట్టు అనిపించింది. రమ వైజయంతి భుజం మీద చెయ్యి ఆనిస్తూ, విజయ్ ఎంత చిత్రంగా నీ జీవితంలోకి వచ్చేశాడు. నిన్ను అతన్ని వదిలేయమని తిట్టాను గాని ఈ రెండు మూడు రోజులకే అతనంటే నాకు ఎంత మమకారం వచ్చేసింది. ఆ రోజు ట్రైన్ బ్లాస్ట్ అయినప్పుడు అతన్ని ఎంతో కష్టపడి రక్షించాం. విజయ్, నేనే పొరపాటు చేశానేమో, అతన్ని అలాగే ఉండనిస్తే పోయేదేమో, సంపూర్ణ ఆరోగ్యంగా బ్రతికేవాడు అంది బాధగా. వైజయంతి రమ చేతి మీద చెయ్యి ఆనించింది. రమా, ఏదీ మన చేతుల్లో లేదు. అప్పుడు చేసిన ప్రయత్నమే ఇప్పుడు మనం చేస్తున్నాం. మన ప్రయత్నాన్ని భగవంతుడు హర్షిస్తే సరే, లేకపోతే. వైజయంతి పెదవి బిగబట్టింది.
సిస్టర్ ఇంజెక్షన్ రాసి ఇచ్చింది. రమ, వైజయంతి ఊరంతా తిరిగారు. ఎక్కడా లేదు. రమ మద్రాస్ ఫోన్ చేసింది. ఫ్లైట్ బయలుదేరబోతోంది. ఎయిర్పోర్ట్లో తెలిసిన ఫ్రెండ్కి చెప్పింది. అతను పావుగంట తర్వాత ఫోన్ చేశాడు. ఇంజెక్షన్ ఎయిర్ హోస్టెస్కి ఇచ్చి పంపాను, మీనాక్షి పేరు, కలెక్ట్ చేసుకోండి అన్నాడు. వైజయంతి, రమ ఎయిర్పోర్ట్కి వెళ్లారు. వైజయంతికి భయంగా ఉంది. ఇంజెక్షన్ తీసుకుని వచ్చారు. అదృష్టవశాత్తు ఆలస్యం అయిపోలేదు. విజయ్ ఇంజెక్షన్కి రెస్పాన్స్ ఇవ్వసాగాడు. నికోలాయ్ గారు వచ్చి he is all right, congratulations miss Vijay అన్నారు. వైజయంతి ఆయనకి చేతులు జోడించి నమస్కరించింది. ఆ పూట గడిచిపోయింది. ఆ క్షణంలో వైజయంతికి భగవంతుడు కనిపిస్తున్నాడు. విజయ్కి మెలకు వచ్చింది. నికోలాయ్ అతని చెంప మీద సున్నితంగా తట్టారు. What is your name? Vinay Shekhar. ముద్దగా స్పష్టంగా వచ్చింది మాట. రమ వైజయంతి వైపు చూసింది. వైజయంతి పై పెదవి మునిపంటితో బిగపట్టింది. కళ్ళల్లో నీటి పొరలు కమ్ముకుంటున్నాయి. తను మనసారా కోరుకున్న క్షణం వచ్చింది. విజయ్కి శాప విముక్తి అయింది. తనను తాను గుర్తించుకున్నాడు. విజయ్ కళ్ళల్లో ఆదుర్దా లీలగా కదిలింది. శాంతి, ప్రశాంతి ఎక్కడా? Very good. ఆయన వైజయంతి చేయి పట్టి అతని వైపు తీసుకువచ్చారు. ఈమె ఎవరు? విజయ్. నీకేమవుతుంది? రెట్టించారాయన. తెలియటం లేదు. Okay okay, relax my boy. ఆయన సిస్టర్ని ఇవ్వాల్సిన ఇంజెక్షన్స్ తెమ్మన్నాడు. వైజయంతి చేతిని నోటికి అడ్డం పెట్టుకుంది. అక్కడి నుంచి వేగంగా దూరంగా పారిపోయి ఏడవాలనిపిస్తోంది. నికోలాయ్ గారు అందర్నీ ఇక బయటికి వెళ్ళమని సూచించారు. రమ వైజయంతి వీపు మీద చరిచింది. నిన్ను గుర్తుపట్టాడు, అది నాకు చాలా సంతోషంగా ఉంది. అయినా నేను చూస్తూనే ఉన్నాను, ఏమిటా ముఖం, నువ్వు అసలు డాక్టర్వేనా అని నాకు అనుమానం వస్తుంది. మామూలు ఆడవాళ్ళలా బయటపడిపోతున్నావు, కదిపితే కన్నీటి కెరటం పొంగి వస్తోంది అంది. ఈ ఆరు నెలల నుంచి విజయ్ పడిన మానసిక వేదన అంతా ఇంతా. ఒక్కోసారి నేనే చూడలేకపోయేవాడిని. విజయ్ని భుజాల చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుంటూ అన్నారు ఆనందరావు గారు. అతన్ని ఇంట్లో వద్దన్నానని మా అందరినీ దూరంగా నెట్టేసిందిగా అంది మిస్సెస్ ఆనందరావు. విజీ, ఇక ఇంటికి వెళదామా అన్నారాయన. విజీ, నేను నికోలాయ్ గారితో బాంబే వెళ్తున్నాను. మేము ఈ హాస్పిటల్ వాళ్లతో ఫోన్లో కాంటాక్ట్లో ఉంటాం. అతనికి ఇంకేం భయం లేదని ఆయన గట్టిగా చెప్తున్నారు అంది. Thanks రమా అంది వైజయంతి. ఈ మాట నీ నుంచి కాదు, ఆపరేషన్ థియేటర్ వైపు చూపిస్తూ ఆయన గారి నోటి నుంచి వింటే నాకు థ్రిల్గా ఉంటుంది అంది.
రమ, నికోలాయ్ వెళ్ళిపోయారు. విజయ్ని చూసేందుకు హాస్పిటల్లో ఎక్స్పర్ట్ అయిన నర్సుకి అప్పగించారు అధికారులు. అతనికి ఏ లోపం లేదు. అతనిప్పుడు ఆ హాస్పిటల్కి పేరు ప్రఖ్యాతులు తెచ్చిన ప్రత్యేక అతిథి. అందరూ ఆనందంగా అతన్ని పలకరిస్తున్నారు. ఆనందరావు గారు అతన్ని డిశ్చార్జ్ చేసిన తర్వాత సరాసరి తన ఇంటికి తీసుకువెళ్లారు. ఆ ఏర్పాటు వైజయంతి చేసింది. విజయ్ అతని ఎదురుగా వెళ్ళలేదు. ఫోన్లో ఆనందరావు గారు అతని గురించి చెప్తూనే ఉన్నారు. అతను నీరసంగా ఉన్నాడు. ట్రైన్ బ్లాస్ట్ గురించి అడుగుతున్నాడు. పిల్లల్ని తలుచుకుని ఏడుస్తున్నాడు. అతన్ని చూస్తుంటే గుండెలు ద్రవించిపోతున్నాయి విజయ్ అన్నారాయన. మల్లిక విజయ్ కోసం ఒకటే గొడవ చేస్తోంది. విజయ్ పని మీద బొంబాయి వెళ్ళాడని చెప్పింది వైజయంతి. మల్లిక ఉండే గడువు ముగిసింది. వార్డెన్ ఫోన్ చేసింది. వైజయంతి హాస్టల్కి తీసుకుని వెళ్ళింది. అమ్మగారు, నేనిక్కడ ఉండనండి, ఉండను, నన్ను అయ్యగారి దగ్గరికి పంపండి. మల్లిక ఏడవసాగింది. వార్డెన్ పిలవగా ఇద్దరు ఆయాలు వచ్చి బలవంతంగా తీసుకువెళ్లారు. అమ్మగారు, అమ్మగారు, మల్లిక గొంతు ఆర్తనాదంలా వినిపిస్తోంది. ఆ పిలుపుకి మనసు కరిగిపోతున్నా ఆమె మనసు కావాలని కఠినం చేసుకుని వచ్చేసింది. కారులో ఇంటికి వస్తుంటే మళ్ళీ పిలుస్తున్నట్టే ఉంది. మళ్ళీ విజయ్కి నీ అవసరం నా అవసరం తీరిపోయిందమ్మా, మనం దూరంగా ఉండాల్సిన వాళ్ళం అనుకుంది. మల్లిక పట్ల అతనికి కలిగిన అవ్యక్తమైన ప్రేమ వెనుక ఎంత కథ ఉందో. అతను బొమ్మలు వేయటం, ఫిడేలు వాయించటం అన్నీ అతని పాత జీవిత ప్రతిభలే. అతను గుర్తుకు వస్తున్న కొద్దీ అతనంటే గౌరవం, అభిమానం రెట్టింపు అవుతున్నాయి. అంత మంచి మనిషికి ఒక ఆరు నెలలు తను ఆశ్రయం ఇచ్చింది. ఈ జీవితానికి ఇది చాలు తనకి. ఈ జ్ఞాపకంతో జీవితం అంతా సంతోషంగా బ్రతకొచ్చు. ఏమీ అనుభవం ఎరగని జీవితం కంటే ఒక మామూలుదైన ఒక మంచి అనుభవం పొందిన జీవితం స్ఫూర్తి కలది. ఆ అనుభవం అత్యంత అపురూపమైనది. అయితే ఇక ఆ జీవితం సంపూర్ణమైన అమృత కలశం లాంటిదే. విజయ్ ఫైల్ ఆనందరావు గారికి తిప్పి పంపేసింది. అతని చిన్నప్పటి ఫోటో మాత్రం అందులో నుంచి తీసి తన ఆల్బంలో పెట్టుకుంది. వైజయంతి ఇంటికి వచ్చింది. ఆనందరావు గారు అప్పటికే రెండుసార్లు ఫోన్ చేశారట. వరమ్మ ఆయన అర్జెంటుగా మాట్లాడాలని అన్నారని చెప్పింది. వైజయంతి ఫోన్ చేసింది. ఏమిటి బాబాయ్, విజయ్ ఎలా ఉన్నాడు? ఆ ప్రశ్న అనుకోకుండా తన నోటి నుంచి వచ్చింది. విజయ్ కులాసాగానే ఉన్నాడు. కానీ ఈరోజు సాయంత్రం ప్లేన్లో బొంబాయి వెళ్ళిపోయాడు. ఎంత చెప్పినా వినలేదు. ఒక్కడే వెళ్ళాడా? బిగబట్టిన స్వరంతో అడిగింది. లేదు లేదు, నేను సిస్టర్ని బలవంతంగా పంపించాను. ఆమెకి టికెట్ నేనే కొన్నాను.
విజయ్ టికెట్ అతందే, అతను అప్పు తీసుకున్నాడు. అతను వెళ్ళిపోవటమే మంచిది అని నేను అనుకున్నానమ్మా అన్నారాయన. అవును బాబాయ్, మీరెప్పుడూ నా మంచి గురించే కదా ఆలోచిస్తారు. ఉంటాను బాబాయ్, గుడ్ నైట్ అని ఫోన్ పెట్టేసింది. విజయ్ వెళ్ళిపోయాడు. అతని ఆరోగ్యం చిక్కిన తర్వాత అతన్ని తను చూడలేదు, అతను తనని చూడలేదు. తనకి చూడాలని లేదు. తన ధర్మం పూర్తి అయింది. ఇంకా ఎక్కువ ఆలోచిస్తే అతని జీవితంలో దూరినట్టే అవుతుంది. విజయ్ అప్పు అడిగాడా? విజయ్ అడగడు, బాబాయే ఈ ఏర్పాటు చేసి ఉంటాడు. అవును మరి, ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవాలి. అది ఈ ప్రకృతిలోని న్యాయం. హఠాత్తుగా వైజయంతికి ఇల్లంతా శూన్యంగా అనిపిస్తోంది. వరమ్మ, వాసు చాలా సంతోషంగా ఉన్నారు. బిగ్గరగా కబుర్లు చెప్పుకుంటున్నారు. మేరీ కూడా వాళ్ళతో కూర్చుని ఉంది. వారికి ఇల్లు మళ్ళీ ఎప్పట్లా అనిపిస్తోంది. ఇంటికి పట్టిన పీడ వదిలిపోయినట్టుగా ఉన్నారు. వైజయంతిని చూడగానే మాటలు నవ్వులు ఆపేసి విచారంగా ముఖాలు పెట్టుకు కూర్చున్నారు. నాకు ఆకలి లేదు, మీరు అన్నం తినేయండి వైజయంతి అనేసి మెట్లెక్కి పై అంతస్తులో తన గదిలోకి వచ్చేసింది. బట్టలు మార్చుకోవటానికి నైటీ కోసం బీరువా తెరిస్తే అక్కడ విజయ్ ప్యాంట్లు, టీషర్ట్స్ కనిపించాయి. ఆమె వాటినే చూస్తూ నిలబడింది. వాటిని చేత్తో తాకింది. విజయ్ పరిచయం ఒక జ్ఞాపకంగా మిగిలిపోవాలని అనుకుంది. అలాగే అయింది. అన్ని జ్ఞాపకాలు తనకే. అతనికి ఇదేం గుర్తులేదా? మరి విజయ్ అని గుర్తుపట్టాడే? తర్వాత ఒక్కసారైనా అడగలేదు మరి. ఆమె వచ్చి టేబుల్ దగ్గర కూర్చుని ఆల్బమ్ తెరిచి చూసింది. అందులో విజయ్ ఫోటో ఉంది. ఆమె నిట్టూరుస్తూ ఆల్బమ్ మూసేసింది. తను వృత్తిని చాలా అశ్రద్ధ చేసింది. విజయ్ రాకతో తన జీవన గమ్యమే మారిపోయింది. మళ్ళీ తన దోవకి తాను వెళ్ళాలి. ఆమెకి ఎందువలనో తన వృత్తి పట్ల ఇదివరకంతటి ఉత్సాహంగా ఆసక్తిగా అనిపించటం లేదు. తనలో ఏదో సజీవమైన సమాధి అయినట్లు నిరుత్సాహంగా నిస్తేజంగా ఉంది. ఈ ప్రపంచం మరీ బోరుగా అనిపించసాగింది. బాబాయ్, నేనేమైనా చిన్నపిల్లనా? పెళ్లి చేసుకోవాలో అవసరం లేదో ఆలోచించుకునేంత తెలివి నాకు లేదంటావా? వైజయంతి అంది. ఆ రోజు ఆనందరావు గారి పుట్టినరోజు. వైజయంతి భోజనానికి రాకపోతే ఊరుకోనని ఆయన శపథం చేశారు. వైజయంతి, పేషెంట్స్ ఉన్నారు బాబాయ్, లంచ్కి రావడానికి కుదరదు అంది. ఈ ఆరు నెలలు వీళ్ల మీద నీ శ్రద్ధ ఏమైపోయిందమ్మా నవ్వుతూ అడిగారు. శ్రద్ధ పోలేదు బాబాయ్, పరీక్షలప్పుడు టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఏకాగ్రతగా చదువుతాం. ఈ ఆరు నెలలు అలాగే అయింది అంది. ఓకే ఓకే, నేను కోరుకునేది మీ పిన్ని ఆనందపడుతున్నది కూడా అదే. నీ ప్రాక్టీస్ మళ్ళీ మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లాలి. ప్రతిభావంతురాలు అయిన డాక్టరుగా నీ అవసరం ఎంతమందికి ఉందో చూసావా?
ఆమె వింటూ మౌనంగా ఉండిపోయింది. పోనీ లంచ్కి రాలేకపోతే రాత్రి భోజనానికి రా, మేమెలాగూ ఒంటిపూట భోజనం వాళ్ళమేగా, ఏకంగా రాత్రికే అందరినీ పిలుస్తాను అన్నారాయన. బాబాయ్ ప్లీజ్, నా కోసం మీరు ప్రోగ్రాం మార్చుకోవద్దు అంది. నాకు కూడా సాయంత్రమే బాగుంటుందమ్మా, అందరూ రిలాక్సింగ్గా వస్తారు. లంచ్ అంటే హాజరు వేసుకోవటానికి అన్నట్టుగా వచ్చి హడావిడిగా వెళ్ళిపోతారు. ఇదిగో మీ పిన్ని మాట్లాడుతుందట అంటూ ఫోన్ ఇచ్చారు. హలో విజీ, ఆవిడ ప్రేమగా పలకరించింది. ఏం పిన్ని, ఎలా ఉన్నావమ్మా ఆప్యాయంగా అడిగింది. ఈ మధ్య పిన్ని బాబాయ్ కూడా తరచుగా అడుగుతున్నారు. నాకేమైంది పిన్ని, బాగానే ఉన్నాను. నువ్వు పది కాలాల పాటు బాగా ఉండాలనే మా ఆశ. సాయంత్రం తప్పకుండా వస్తావు కదూ? చూస్తాను. చూస్తాను కాదు, తప్పకుండా రావాలి. నువ్వు రాకపోతే మీ బాబాయి నేను ఈ అతిథులని ఈ తిండి సరంజామాని వేసుకుని సరాసరి వ్యాన్లలో నీ దగ్గరికే దిగుతాం. నిజంగా చెబుతున్నాను సుమా, సీరియస్గా అంది. రండి పిన్ని అంది. కానీ ఆ అనటంలో మునుపటి ఉత్సాహం లేదు. ఇంతలో ఆనందరావు గారు ఫోన్ లాక్కొని మాట్లాడారు. సరే, పనిలో ఉన్నావేమో, డిస్టర్బ్ చేశామేమో, రాత్రికి తప్పక రావాలి, ఉంటాను. ఆయన ఫోన్ పెట్టేశారు. వైజయంతి ఫోన్ పెట్టేసి గాఢంగా నిట్టూర్చింది. నిజంగా మనస్ఫూర్తిగా చెప్పినా వారు వినిపించుకోవటం లేదు. తనకి అసలు ఎక్కడికి వెళ్ళాలనిపించటం లేదు. ఇల్లు, పేషెంట్స్ ఈ పరిధి చాలు అనిపిస్తోంది. పిన్ని బాబాయిలతో కూడా ఐదు నిమిషాలు వారి యోగక్షేమాలు మాట్లాడటం మినహా ఇంకా ఎక్కువగా మాట్లాడలేకపోతుంది. ఫోన్ పెట్టేసి అలాగే నిలబడ్డ వైజయంతి పాదాల దగ్గర చీర కుచ్చుళ్ళకి ఏదో తాకినట్టయితే చూసింది. బాచి వచ్చి పాదాల దగ్గర కూర్చుంది. విజయ్ వెళ్ళిపోయిన తర్వాత బాచి కుయ్యి కుయ్యమంటూ ఇల్లంతా ప్రతి గదిలోనూ అతని కోసం వెతుకుతున్నట్టు తిరగసాగింది. మధ్య మధ్యలో తన దగ్గరికి వచ్చి వెనుక కాళ్ల మీద లేచి ముందు కాళ్ళు తన మీద ఆనించి కుయ్యి కుయ్యమంటూ తన కళ్ళల్లోకి దీక్షగా చూసేది. దాని కుయ్యి కుయ్యి పసిపిల్ల ఏడుపులాగానే ఉంది. ఏదైనా బాగా దెబ్బ తగిలి బాధపడినప్పుడు, బాధ ఉన్నప్పుడు అది తన దగ్గరికి వచ్చి అలాగే చేస్తుంది. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు రాక్షసులా మొరిగే బాచి గొంతులో ఆ శబ్దం అంతా ఎక్కడికి పోయిందో. అది కొద్ది రోజులు పాలు తాగలేదు, అన్నం తినలేదు. స్తబ్దతగా నేలకి ముట్టి ఆనించి పడుకుని ఉండేది. బాచీని చూడటంలో మరింత శ్రద్ధ ఎక్కువ చేసి దాన్ని బుజ్జగిస్తూ ఎక్కువ టైం గడపడంతో కాస్త ఈ మధ్యనే మామూలుగా అయింది. అయినా మధ్య మధ్యలో ఇలాగే చేస్తోంది. ఆమె దాని తల మీద నిమిరింది. నిమిరి దించేసింది. నోరులేని మూగజీవి.
వాటికి ఈ మనుషుల పట్ల ఎంత ప్రేమో పిల్లలకి వాటికి తేడాయే ఉండదు. వరమ్మ బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీద సర్ది పిలిచింది. వైజయంతి వచ్చి కూర్చుంది. బాచి వెంటే వచ్చి పాదాల దగ్గర పడుకుంది. దాని ఆతురత, భయం చూస్తుంటే వైజయంతి కూడా ఎప్పుడో ఒకసారి తనని వదిలి వెళ్ళిపోతుందేమోనని హడలిపోతున్నట్లుగా ఉంది. వైజయంతి బ్రేక్ఫాస్ట్ తినటానికి కూర్చుంది. కానీ అస్సలు సహించలేదు. టేబుల్ ఎదురుగా కుర్చీలో మల్లిక, తనకి కుడిపక్క కుర్చీలో విజయ్ కూర్చొని తిన్న సంగతులే గుర్తుకొస్తున్నాయి. ఆకల్లేదని ఉప్మా ప్లేటు అవతలికి తోసేసి కాఫీ కప్పు తీసుకుని లేచి వరండాలోకి వచ్చింది. ఎదురుగా లాన్ పచ్చగా కలకల్లాడుతోంది. పూల మొక్కలు ఎప్పట్లాగానే ఉన్నాయి. కానీ అవన్నీ నిర్జీవంగా, అర్థం లేనివిగా అనిపిస్తున్నాయి. ఆమె ఇల్లంతా కలయ చూసింది. అంతా అంగుళం అంగుళం ఎప్పట్లాగానే ఉంది. కాస్త కూడా మార్పు లేదు. ఇదివరకు ఈ ప్రశాంతత తనకి ఎంతో అయిష్టంగా ఉండేది. ఆ నిశ్శబ్దంలో ఎన్నో అందాలు, ఆనందాలు లభించేవి. ఇప్పుడు ఆ నిశ్శబ్దంలో ఏదో స్తబ్దత, ఆ మౌనంలో ఏదో ఒంటరితనపు భయంకరతనం. వైజయంతి నిట్టూర్చింది. ఎంత మామూలుగా ఉండాలని ఉన్నా తన మనసు మాటిమాటికి బేలగా అయిపోతుంది. నిరాసక్తత ఆవరించేసుకుంటోంది. జీవితంలో సందడి, ఆనందం అంతా ఆవిరైపోయినట్లుగా ఉంది. ఇంకా పేషెంట్స్ వచ్చే టైం కాకపోయినా వచ్చి కన్సల్టింగ్ రూమ్లో కూర్చుంది. మేరీ అప్పటికే అన్నీ సిద్ధం చేస్తూ చకచకా అటు ఇటు తిరుగుతోంది. వైజయంతి తన చైర్లో కూర్చుంది. ఎదురుగా టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ తిప్పుతోంది. బాబాయ్ అన్న మాటలే గుర్తుకొస్తున్నాయి. ప్రతిభావంతురాలు అయినా డాక్టర్గా నీ అవసరం ఎంతమందికో ఉంది. నిజమే, డాక్టర్ అయినా తను ఒక మామూలు మనిషే అన్న సంగతికి అందరూ మర్చిపోతున్నారు. తన వల్ల చాలామందికి అవసరం ఉండొచ్చు. కానీ తను కోరుకునే వాళ్ళు కూడా ఉంటారని వారికి తోచడం లేదు. నువ్వు డాక్టర్వి, నువ్వు డాక్టర్వి అని అలా వందల సార్లు ఎందుకు గుర్తు చేస్తారు? తను డాక్టరే, తన జీవితానికి నడక ఇదే. ఈ నడకలో తను ప్రతిభావంతురాలే, సందేహం లేదు. కానీ తను తనలో ఒక సంపూర్ణమైన స్త్రీ ఉందని, ఆమెకి కొన్ని ఇష్టాయిష్టాలు ఉన్నాయని ఎవ్వరూ ఆలోచించడం లేదు. ఏ మనిషికైనా కాస్త ప్రతిభ ఉండి పేరు ప్రతిష్టలు వస్తే ఆ మనిషి ఇక ఆ వృత్తిపరంగా యంత్రంలా ఉండాలి అని లోకం ఆశిస్తుంది. ఆ మనిషిలో మనిషి జీవితం పట్ల ఏదైనా ఆశిస్తే కళ్ళెర్ర చేస్తుంది. అలాంటివి ఆశించటానికి నువ్వు మామూలు మనిషివి కాదు కాదు అంటూ చెవిలో ఇల్లు కట్టుకొని పోరు పెడుతుంది. ఎందుకంటే ఈ సంఘానికి ప్రతిభావంతుల అవసరం ఉంది.
తనకి ఆ మనిషి అవసరం ఒక్కటే ప్రాధాన్యం, మిగతావేవీ అవసరం లేదు. తన అవసరం కోసం మనిషి వ్యక్తిత్వాన్ని, ఆశలని, ఆనందాలని తన ఇనుప పాదం క్రింద నేలరాచేస్తుంది. ఈ విషయంలో సంఘానికి మించిన నియంత మనిషి జీవితంలో మరెవ్వరూ ఉండరు. వైజయంతి ఆలోచిస్తూనే తనకి తెలియకుండానే కిటికీ పరదా లాగి చూసింది. అక్కడి నుంచి చూస్తే పూల మొక్కలు, లాను, ఉయ్యాల, నీళ్ల హౌస్ గట్టు, మల్లి చెట్టు అన్నీ అలాగే స్టిల్ పిక్చర్లా కనిపిస్తున్నాయి. వాటి అందం వెయ్యి రెట్లు పెంచిన ఆ మనిషి మాత్రం అక్కడ లేడు. ఆమె కర్టన్ లాగేసింది. మనిషి మనసుకు ఎంత నచ్చటం అంటూ జరిగితే త్వరగా అవతల వారిని తన వారని నమ్మేస్తుంది. విజయ్ తనవాడు కాదని తెలిసినా ఎందుకో అతను తన స్వంతం అనే భావన ఆంతర్యంలో వేళ్ళూను కొనిపోయింది. అది ఎలా, ఎప్పుడు, ఎందుకు ఏర్పడిందో తనకే తెలియదు. ఇప్పుడిప్పుడే ఈ నమ్మకం వేళ్ళు కూకటి వేళ్లతో కదులుతున్నాయి. తన జీవితంలో అతను ఒక జ్ఞాపకంగా మిగిలిపోతాడు అని అతని ఆపరేషన్ ముందు తను అనుకున్న సంగతి ఒకటికి పదిసార్లు వెయ్యి సార్లు గుర్తు చేసుకుంటోంది. కానీ అది వాస్తవం అయ్యి జీవితంలో కళ్ళెదుట నిలిచినప్పుడు తను తట్టుకోలేకపోతోంది. మనసు విలవిల్లాడుతోంది. ఏమిటి ఈ బలహీనత? బాబాయ్ మీద చాలా కోపంగా ఉంది. విజయ్ ఆపరేషన్ అయిన తర్వాత, గత జీవితం గుర్తు వచ్చేసిన తర్వాత తనని మళ్ళా చూసి అతను ఎగ్జైట్ అవటం కానీ, ఆదుర్దా పడటం కానీ, ఎవరు అని ఆలోచించటం కానీ చేసి అలసట చెందకూడదని తను మొదట బాబాయ్ ఇంటికే అతన్ని తీసుకువెళ్లే ఏర్పాటు చేసింది. ప్రతిభావంతులైన ఇద్దరు సిస్టర్స్ని షిఫ్ట్ సిస్టంలా అతని కోసం ఇరవై నాలుగు గంటలు ఉంచింది. ట్రీట్మెంట్ వారికి ఆదేశించింది. ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు తను తెలుసుకుంటోంది. అతను బాగా కోలుకున్నాడని, నార్మల్గా అయ్యాడని, బాగా ఆకలితో భోజనం చేస్తున్నాడని సిస్టర్సు, పిన్ని, బాబాయ్ చెబుతుంటే విని ఆనందపడింది. అతను బాగా కోలుకున్న తర్వాత ఇంకొక వారం అయిన తర్వాత అతను ఇక తట్టుకోగలడు, ఆరోగ్యవంతుడు అయ్యాడని మెడిహీల్ డాక్టర్ చెప్పిన తర్వాత అతన్ని కలుసుకోవటానికి నిర్ణయించుకుంది. కానీ ఇంతలో బాబాయ్ పంపించేశాడు. అది బాబాయ్ నిర్ణయమే అని తనకు బాగా తెలుసు. విజయ్కి తనకి మధ్యగల అనుబంధం నిర్దాక్షిణ్యంగా తెంచేయాలని ఆయన విజయ్ వచ్చినప్పటి నుంచి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఆయన ఇంట్లో ఉంచి దానికి చక్కని అవకాశం తన చేతులారా తనే ఇచ్చానని తర్వాత తెలిసింది. తను ఇంత భయంకరమైన పొరపాటు చేస్తోందని ఆ ఆదుర్దాలో తెలియలేదు. విజయ్ని చూడకూడదని, అతనికి ఇక కనిపించకూడదని తను చాలాసార్లు అనుకునేది. విజయ్ని ముఖాముఖి చూడాలి, అతనెవరో తనకి తెలియాలి. కానీ మరలా విజయ్ని చూడకూడదు, అతనికి తను ఎవరో తెలియాల్సిన అవసరం లేదు. అతనికి తను ఒక్కతే కాదు. రమ సాయం చేయలేదా? నికోలాయ్ గారు సాయం చేయలేదా? ఆయనకి ఆపరేషన్ చేయటంలో తోడ్పడిన డాక్టర్ సాయం చేయలేదా? ఇలా పరిపరి విధాలుగా ఆలోచించేది.
వాళ్ళందరూ అతనితో ఉండిపోవాలని అనుకుంటున్నారా? తను ఒక డాక్టరేగా. అతన్ని పేషెంట్గానే తను తీసుకుని వచ్చింది. కానీ ఆ తర్కం మనసుకి ఎక్కటం లేదు. మనసుని చిత్రిక పట్టేస్తున్న బాధని భరించలేకపోతుంది. ఇప్పుడు అలాగే అనిపిస్తున్నది. కొద్ది రోజులు పోతే అదే అలవాటైపోతుంది. కాలమే ప్రతి గాయానికి మందు అని నువ్వే నీ పేషెంట్స్ ఎంతమందికి ధైర్యం చెప్పలేదు? ఆ ధైర్యం నీలో ఇప్పుడు ఎందుకు లోపిస్తోంది? ఏమిటి ఈ బలహీనత అని మనసు నిలదీస్తోంది. అభిమానం ఏర్పడింది అంటావా? అది ఒక ఎండమావి లాంటిది. చిన్న కుక్కపిల్లని పెంచినా మనకి ప్రాణ సమానమే అవుతుంది. ఒక ఇల్లు కట్టుకున్నా ప్రాణంగానే అనిపిస్తుంది. నీ బాల్యంలో నీకెంతో ఇష్టమైన తాతగారిచ్చిన ఆ పాత ఇల్లు వదిలి రాలేదా? ఊహు, అవి వేరు, చాలా వేరు. మన ప్రాణం చాలా పాతదే, దాన్ని వదిలేయగలమా? విజయ్ నాకు ప్రాణంలా అనిపిస్తున్నాడు అనుకుంటూ వైజయంతి చేతుల్లోకి తల ఆనించుకుంది. మేడం, పేషెంట్స్ వచ్చారు, మేరీ తలుపు మీద వేళ్లతో కొట్టి చెప్పింది. వైజయంతి లేచి సరిగ్గా కూర్చుంది. క్షణంలో ఆమె పూర్తిగా ప్రొఫెషనల్ డాక్టర్గా మారిపోయింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.